ఈరోజు ఏలూరు రూరల్ మండల సర్వసభ్య సమావేశం మరి మన మండల పరిషత్తులో జరిగింది. ఈ మండల పరిషత్తులో ఇరవై ఒక్క అంశాల మీద వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం జరపటం, మరి ఈ సమావేశానికి హాజరైనటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా వాళ్ళ సమస్యల మీద అధికారులతోటి మాట్లాడి ఆ వివరాలు రాబట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి మన గంట వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి గారు, అలాగే ఎంఆర్ఓ గారు అందరూ కూడా వివిధ శాఖ అధికారులు అందరూ కూడా హాజరయ్యి ఈ సమస్యల మీద చర్చించడం జరిగింది. ఈ సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించుకొని మరి గ్రామాల్లో అభివృద్ధి పదం వైపు నడవటానికి మండల పరిషత్తు సమావేశంలో చర్చించి అభివృద్ధి పరచడానికి అధికారుల సహకారంతో ముందుకెళ్తామని ఈ సమావేశం సందర్భంగా తెలియజేయటం జరిగింది.
ఏలూరు మండల సర్వసభ్య సమావేశం ఏలూరు మండల ఎంపీపీ గారు అయినటువంటి పెనుమచ్చ శ్రీనివాస్ గారు అధ్యక్షతన ఈరోజు ఎంపీటీసీలు, సర్పంచులు, సంబంధిత అధికారుల సమక్షంలో ఎంఆర్ఓ గారు, ఎంపీడీ గారు సమక్షంలో జరగటం జరిగింది. దీనికి మెయిన్గా ఈ రోజున జరిగిన కొన్ని పాయింట్స్ ఏంటంటే, మొండుకోడులోని ఈ అగ్రికల్చర్ని ఫారెస్ట్ అధికారులు వ్యవసాయాన్ని కూడా చేయకుండా ఆపుతున్నారని చెప్పేసి మొండికోడు గ్రామ సర్పంచ్ లేవనెత్తటము, దాని మీద మేము ఫారెస్ట్ అధికారులకి మాట్లాడతామని చెప్తే ఈ రోజున వాళ్ళు అధికారులు ఇక్కడ హాజరు కాలేదు. అయితే వన్ ట్వంటీ జీవోలోనే ఉంది అగ్రికల్చర్ చేసుకోమని చెప్పేసి, వ్యవసాయానికి అన్ని అంగీకారాలు ఉన్నాయి, ఎందుకు ఆపుతున్నారు అని చెప్పేసి కూడా మేము ఫారెస్ట్ అధికారులకు కూడా గతంలో అడిగాము. దాని మీద మళ్ళీ మేము మాట్లాడతామని చెప్పడం జరిగింది. దాని మీద కూడా జరిగింది. అలాగే ఎఫ్టీఓ గారు ఫిషరీస్ సంబంధించి కూడా కొన్ని రెన్యువల్ చేయించుకోవాల్సిన ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టాదారులు ఐదు సంవత్సరాలకు ఒకసారి, అట్లాగే ఈ జిరాయితీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో లంక గ్రామాల వాళ్ళు పదకొండు నెలలకు ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలని చెప్పేసి మరి ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాట్లాడటం జరిగింది. దాన్ని గ్రామాల వారుగా గ్రామాల్లో పెద్దలకి సమక్షంలో చెప్పి ఇవి వాళ్ళకి అవగాహన కలిగించి ఎప్పటికప్పుడు రెన్యువల్ చేయించుకోవాల్సిందిగా కూడా మేము మత్స్యకార శాఖ ఆదేశించడం జరిగింది. మేము మీడియా పూర్వకంగా కూడా గ్రామాల లంక గ్రామాల వాళ్ళందరూ కూడా రెన్యువల్ చేయించుకోవాలని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాము. అలాగే లైసెన్సులు కూడా కొన్ని గుడివాక లంక అయింది, ప్రతికూలంక నిన్ననే స్టార్ట్ చేశారంటారు. గ్రామాల వారిగా ఉన్న వాళ్ళ లైసెన్సులు కూడా అవి కూడా చేయించుకోవాలని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాము. అలాగే పట్టాల గురించి కూడా కొంతమంది లేవనెత్తారు సర్పంచులు, ఎంపీటీసీలు. గత ప్రభుత్వంలో సెంటున్నరకి పట్టాలు ఇచ్చారు, కానీ దానికి డివైడ్ చేసి ఎవరి వాళ్ళ పేరు మీద ఇంకా ఇవ్వలేదని చెప్పారు. ఎలక్షన్ కోడ్ రావటం వల్ల అప్పుడు మానేశారని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఎంఆర్ఓ గారు స్పందించి ఖచ్చితంగా రేపే అది సర్వే చేయించేసి ఎవరికి ఎంత ఏ పేరు మీద ఉన్నాయో అవి కూడా డివైడ్ చేసి ఇస్తానని చెప్పడం జరిగింది. ఇలా కొన్ని శాఖలు రాకపోయినప్పటికీ ఆ శాఖల వారు కూడా ఎందుకు రాలేదు అని ఎంపీడీ గారు కూడా మిగతా వాళ్ళందరూ కూడా మరి ఏదన్నా షోకాస్ నోటీస్ జారీ చేయండి. ఎందుకంటే త్రీ మంత్స్కి ఒకసారి సర్వసభ్య సమావేశం అంటే అడిగే ప్రశ్నలకే అధికారులు కూడా సంబంధిత అధికారులు ఉండి దానికి చెప్పాలి కాబట్టి అందరూ అధికారులు హాజరయ్యేలాగా నెక్స్ట్ వచ్చే సర్వసభ్య సమావేశ మీటింగ్కి ఉండాలని చెప్పేసి కూడా మేము మాట్లాడటం జరిగింది. ఎంపీడీ గారు దాని మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. అలాగే ఇంకా ఈ విషయాలన్నిటి మీద కూడా జరిగినాయి. దీని మీద ఇంకా నెక్స్ట్ ఇంకా వీటిలన్నిటి కూడా మళ్ళీ ఏం జరిగినాయి అని చెప్పేసి నెక్స్ట్ మీటింగ్ లో కూడా మేము మాట్లాడుకుని దాని అప్డేట్స్ కూడా తీసుకుని ఎప్పుడు ఈ సర్వసభ్య సమావేశము ఎప్పుడు ఆయన అధ్యక్షతన జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తుంది.
మన ఏలూరు మన చందన డిసెంబర్ మూడవ తేదీ నుండి సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బహుమతుల సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent తగ్గింపు, one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. రెండు వేల ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి నాణెం ఉచితం. వార్షికోత్సవం సందర్భంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే. పదిహేను వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై frocks, tops, men's T shirts, Surat sari ఏదైనా ఒకటి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లో పాలికాట్ మంగళగిరి సారీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒకరికి ఒక చీర మాత్రమే. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల మెన్స్ షర్ట్ కొంటే రెండవ షర్ట్ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Ninety two point five silver జ్యువెలరీపై twenty five percent తగ్గింపు. శుభప్రదం చందన స్వర్ణాభరణం. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.